ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి నల్ల వంకాయలు. ఈ కూర ఎలా వండాలో ఈ వీడియోలో చూపెడతా. ఇగో లేత వంకాయలు తెచ్చుకున్నాం. వాటిని ఇప్పుడు చిన్నగా ఉప్పు నీళ్ళ కోసేసుకోవాలి. వంకాయను ఇలా కోసుకొని ఉప్పు నీళ్ళ నానేసుకోవాలి. ఎందుకంటే ఈ ఉప్పులో వేసడం వల్ల వంకాయ నల్లబడది. స్టవ్ అంటు పెట్టినాం. ఈ స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాము. అందులో 3 చెంచాల నూనె పోసుకున్నాం. 1 చెంచాడు పోపు ఇత్తులు, పచ్చిమిరపకాయలు, గడ్డలు, కళ్యామాకు, 1 చెంచాడు అల్లం వెల్లిపాయ, 1 చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. ఉప్పులో నానేసిన ఈ వంకాయ ముక్కలు తీసుకోవాలి. వంకాయలు ఇందులో వేసుకోవాలి. వీటిని కలుపుకోవాలి. మొత్తం కలగలుపుకోవాలి. మీడియం సైజు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపి చిన్న మంట మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. మొత్తం కలుపుకోవాలి, కలగలపాలి. కూర రెడీ అయింది. కలుపుకోవాలి. అర చెంచాడు మసాలా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. వంకాయ కూర గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుంది, మల్లిగా ఉంటుంది. నల్ల వంకాయ కూర చాలా రుచిగా ఉంటుంది.